మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరు బాగున్నారా? అందరు సంతోషంగా అవునండి, దేవుని సన్నిధిలో సంతోషం ఉన్నది. దేవుని యొక్క వాక్యం వింటే మన హృదయంలో శాంతి, సమాధానము, సంతోషం దొరుకుతుంది. దేవుని యొక్క వాక్యం వింటే మన హృదయం నెమ్మది పడుతుంది. అవునండి, వారం వారము ఈ వాక్యము ఈ రీతిగా మనం అందరము కూడా ధ్యానం చేసుకోవటానికి, మరి ముఖ్యముగా ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమంలో మరి ఆఖరి యొక్క దేవుని యొక్క ప్రజలు, మరి పూర్వం ఉన్న దేవుని యొక్క ప్రజలు, ఇప్పుడు ఉంటున్న దేవుని యొక్క ప్రజల యొక్క స్థితులు, పరిస్థితులు అన్నీ కూడా మనము క్రోడీకరించి బోధిస్తూ ఉన్నాం. రాబోయే మరి కాలములలో జరిగే సంభవాలు, జరిగే విషయాలు, మరి జరిగే సన్నివేశాలు దేవుడు ముందుగా తన ప్రజలు మేలుకొలిపి జాగ్రత్త పడటానికి దేవుడు మనకు కృప చూపుతూ ఉన్నాడు ఈ వర్తమానముల ద్వారా. అవునండి, మరి ముఖ్యంగా రాబోయే రోజుల్లో మరి ప్రభు యొక్క రెండో రాకడ సమయంలో మనం ఉన్నాం. రాకడకు ముందు 7 తెగుళ్ళు ఈ భూమి మీదకి రాబోతుంది. ప్రతి ప్రజలు దీన్ని ఎదుర్కోబోతూ ఉన్నారు. ఈ యొక్క తెగుళ్ళను అందరూ కూడా చవి చూడబోతూ ఉన్నారు, అందరూ కూడా అనుభవించబోతూ ఉన్నారు. అయితే దేవుని యొక్క మరి జీవ గ్రంథములో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళు మాత్రం ఆ తెగులు నుంచి తప్పించబడతారు. ఆ యొక్క తెగులు నుంచి, రాబోయే యొక్క విపత్తు నుండి తప్పించబడతారు. ఇది బైబిల్ చెప్తున్న నగ్న సత్యము. కనుక ఆ విషయాలన్నీ కూడా మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. గడిచిన వారంలో మీరు ఈ కార్యక్రమం చూస్తూ ఉన్నారు.
మరి మీ యొక్క ప్రార్థన అవసరతలో మీ ప్రార్థన అవసరత మాకు తెలియచేయండి. మీ అనుదిన ప్రార్థనలో ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. కళ్ళు మూసుకుని తల నుంచి మాట్లాడితే ప్రార్థన చేసుకుని దేవుని యొక్క సహాయం తీసుకొని ముందున్న వాక్యములు వెళ్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, మహోన్నతుడైన మా దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయమందు నాయన తండ్రి, అంచుకాల త్రిదూత వర్తమానంలో వచ్చే 7 తెగుళ్ళ నుంచి ఏ రీతిగా మేము కాపాడబడతాము అన్న భాగముల నుంచి మాకు అనేక విషయాలు మాకు తెలియచేస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. మీ వాక్యము సత్యమై ఉన్నది కనుక ప్రభువా, మీ సత్యవాక్యము చేత మమ్మల్ని మీ సత్య మార్గములో సన్మార్గములో మమ్మల్ని ప్రతిష్ఠించి బలపరిచి నడిపించి రాబోయే ఆ భయంకరమైన పరిస్థితి నుంచి, తెగుల నుంచి మేము తప్పించబడి మేము మా కుటుంబం, మా సంఘం, మా గ్రామం, మా దేశం తప్పించబడటానికి కృప దయచేయమని ఈ వాక్యం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డను దీవించండి. ఎంతమంది బిడ్డలు వాక్యం వింటూ ఉన్నారో వారందరినీ కూడా మీరు ఆశీర్వదించమని, నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరే మాట్లాడి మీరే మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అవును ప్రియమైన వారులారా, ఈ కడవరి కాలంలో జీవిస్తున్న దేవుని యొక్క ప్రజలు ఎవరైతే మేము దేవుని ప్రజలము, దేవుని చేత రక్షించబడిన వారము అని చెప్పుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారు ప్రాముఖ్యంగా ఈ కడవరి వర్తమానములు తప్పకుండా మనము అర్థం చేసుకోలేని వారు. రాబోయే 7 తెగుళ్ళ నుంచి మనం కాపాడబడే వాళ్ళమే ఉండాలి. ప్రకటన గ్రంథం 14 అధ్యాయం, మరి ఆ యొక్క 14 అధ్యాయం 6-7 వచనాల్లో ఉన్న ఈ నిత్య సువార్త, మరి క్రీస్తు శకము 1844 తరువాత ఈ నిత్య సువార్త మరి వెలుగులోకి వచ్చింది. ఇశ్రాయేలుకి ఇవ్వబడిన 2300 దినాల 2300 సంవత్సరాల టైం అయిపోయిన తర్వాత ఇదిగో ఈ యొక్క నిత్య సువార్త అనేకులకు చేరవేయాలి. ఇది కడవరి వర్తమానము. దేవుడు ఈ వర్తమానాన్ని దేవుడు తన ప్రజలకు చెప్పమని చెప్పాడు, భూలోకమంతటి ప్రకటించమని చెప్పాడు. ఇది చెప్పేవాళ్ళు బహు కొద్ది మంది, 1, 2, 3, 4 వేలలో లెక్క పెట్టచ్చు, అంతమంది ఉన్నారు. కానీ ఇది ప్రకటించని, దేవుడు చెప్పమన్న సువార్త చెప్పకుండా దేవుడు చెప్పనిది చెప్పేవాళ్ళు కోకులంగా ఈ లోకంలో ఉన్నారు. వారు తప్పకుండా మేలుకొనబడాలి, జాగ్రత్త పడాలి, సత్యవాక్యం వైపు, ప్రవచన వాక్యం వైపు చూడాలి. ఈ ప్రవచన వాక్యం చదువువాడు, వినువాడు, ఇందులో రాయబడిన సంగతులను గైకొనివాడు ధన్యుడు అని ప్రకటన గ్రంథం 1:3 చెప్తుంది. ఈ ప్రవచన వాక్యం ఇప్పుడు చదవాలా, ఇప్పుడు వినాలా, ఇప్పుడు దాన్ని గైకొనాలా లేక పాటించాలా. అప్పుడు మనం ధన్యులవుతాం, నిత్యరాజ్యానికి మన వారసులు అవుతాం, క్రీస్తు మన 1000 ఏండ్లు మరి రాజ్యాధికారం చేస్తాము, ప్రభుత్వం మన యుగయుగాలు ఉండబోతూ ఉన్నాము. మరి శాశ్వత జీవమును దేవుడిచ్చే ఆ శాశ్వతమైన ఆనందాన్ని, జీవాన్ని, నిత్య జీవానికి నీవు నేను మనం పొందుకోవాల్సిన వారమై ఉంటున్నాం. కనుక జాగ్రత్త పడాలి, సిద్ధపడాలి. అయితే ఈ తెగులు గురించి మనము అర్థం అవ్వాలంటే ఐగుప్తు దేశంలో ఉన్న ఇశ్రాయేల్ దగ్గరికి వెళ్ళాలి. ఐగుప్తు దేశంలో దేవుడు 10 అద్భుతాలు, 10 తెగుళ్ళు మరి దేవుడు పంపించి మరి ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క బానిసత్వం నుండి, ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి, ఆ యొక్క శ్రమల కొలిమిల నుండి వారికి బయటికి తీసుకొని వచ్చిన విధానం మనం చూద్దాం. వాక్యాన్ని మనం చదువుకున్న సమయంలో నిర్గమకాండం 2వ అధ్యాయము 24 వచనము చదువుకుందాం. 24 వచనం చదువుకుందాం. కాగా దేవుడు వారి మూలుగులను విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకమును చేసుకొనెను. ఏమిటి ఆ వాగ్దానం? నిన్ను గొప్ప జనముగా చేసి అభివృద్ధి పరిచి నిన్ను విడిపించదనని దేవుడు అబ్రహాముకు 400 సంవత్సరముల క్రితమే చేసిన వాగ్దానాన్ని ఇప్పుడు ఇశ్రాయేలీలను విడుదల చేయటం వలన నెరవేరుస్తబడుతుంది. దేవుడు మరియు మోషే కలుసుకున్నది ఒక రాజుగారి యొక్క దర్బారు కాదు, గొప్ప పిరమిడ్ నీడ కాదు, అయితే మిద్యాను అరణ్యంలో మండుచున్న పొద వద్ద కలుసుకున్నారు. దేవునికి స్తోత్రం. ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలు మనం చూస్తున్నాం ప్రియమైన వారికిని మనకిని చాలా బంధత్వం ఉన్నది. ఇప్పుడు మనం జీవిస్తున్న ఇప్పుడున్న ప్రజలకిని అప్పుడున్న ప్రజలకిని, అప్పుడు వాళ్ళు కనాను యాత్ర, ఇప్పుడు మనకి పరలోకపు యొక్క ఆత్మీయ యాత్ర. వాళ్ళు యాత్ర చేశారు, మనం యాత్ర చేశాం. వాళ్ళు కూడా బానిసత్వంలో ఉన్నారు, మనం కూడా పాపమనే సాతాను యొక్క బంధకములో బానిసత్వములో ఉన్నాం. దేవుడు వారిని ఆ యొక్క ఐగుప్తు యొక్క బానిసత్వము నుంచి విడిపించాడు. మనల్ని కూడా దేవుడు పాపమనే బంధకాల నుంచి, ఈ మరణం అనే బంధకాల నుంచి, ఈ యొక్క శాపం అనే బంధకాల నుంచి దేవుడు మనల్ని విడిపించి ఇదిగో తన యొక్క బిడ్డలుగా, తన యొక్క రాజ్యానికి వారసులుగా, తన నిత్య రాజ్యానికి చేరుకునే ఆ పౌరులుగా దేవుడు మనల్ని ఇదిగో విడిపించిన విధానం. కనుక వాళ్ళను గురించి మనం ఎక్కువ అక్కడ నుంచి ఐగుప్తులో 10 తెగుళ్ళు వచ్చినాయి. ప్రకటన గ్రంథంలో 7 తెగుళ్ళ గురించి మాట్లాడుతుంది. ఈ 7 తెగుళ్ళు ఆ 10 తెగుళ్ళు యొక్క మరి కలయిక, ఆ రెండు కూడా ఒకేలాగా ఉన్నది, దాంట్లో కొంచెం వ్యత్యాసం ఉన్నది. అవి మనం చదువుకుందాం, వచ్చే వారాల్లో మనం చదువుకుంటూ ఉంటాం. కనుక టీవీలో ఎవరైతే వాక్యం వినలేకపోతున్నారో తప్పకుండా మా యూట్యూబ్ ఛానల్కి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. తప్పకుండా టీవీలో అయిపోయిన తర్వాత యూట్యూబ్లో పెడతాం. తప్పకుండా ఈ వాక్యాలు మీరు కన్నీ ఒకటో భాగం, రెండో భాగం, మూడో భాగం, ఎన్ని భాగాలు అయితే తెలియదు. ఒక అంశాన్ని దాదాపుగా 6 నెలలు, ఒక అంశ భాగాన్ని దాదాపుగా 6 నెలలు మాట్లాడటం జరిగింది. అవును ప్రేమని దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఎన్ని వారాలు మాట్లాడిస్తాడో తెలియదు, కానీ ఈ వాక్యము సత్యమై ఉన్నది, ఈ వాక్యము యథార్థమై ఉన్నది, ఈ వాక్యము భవిష్యత్తులో జరుగుతుంది. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడంటే రేపు జరిగినప్పుడు, రేపు ఆ పరిస్థితులు వచ్చినప్పుడు, ఇదిగో దైవజనుడు, దైవ సేవకుడు ఆ రోజు టీవీలో మరి యూట్యూబ్లో చెప్పాడే, నేను విన్నాను, ఇది ఇప్పుడు జరిగింది, ఇది సత్యమని మీరు తెలుసుకుంటారు. దైవజనుడు చెప్పిందే కాదు, చెప్పింది జరిగినప్పుడు ఇంకా ఎక్కువ నమ్మకం వస్తుంది. నోవా గారు కూడా సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు, ఎవరు కూడా వినట్లా, ఎవరు కూడా నమ్మట్లా. కానీ ఎప్పుడు నమ్మారు? ఎప్పుడైతే నోవా గారు కుటుంబంతో ఓడలోకి వెళ్ళిపోయిన తర్వాత, జీవరాశులన్నీ ఓడలోకి వెళ్ళిపోయిన తర్వాత, ఆకాశంలో మేఘాలు పట్టి ఆ చినుకులు పడుతూ చినుకులు పడుతున్నప్పుడు అప్పుడు నోవా గారు ఇదిగో చెప్పాడు కదా, నోవా గారు వర్షం పడుతుందని చెప్పాడు కదా, నోవా గారు మేఘాలు కమ్ముతుందని చెప్పాడు కదా, నోవా గారు జలప్రలయం వస్తుందని చెప్పాడు కదా, నోవా గారు జలప్రలయంలో నేను ఓడ కడుతున్న ఓడలోకి రామని చెప్పాడు కదా, ఏది పోదామని చెప్పేసి అప్పుడు వెతుక్కుంటున్నారు. అప్పటికే కృపకాలం ముగించబడింది, కృప ముగించబడింది. చూసారా, దేవుడు చెప్పాడు, 120 సంవత్సరాలు చెప్పావు నోవా, ఇంకా ఆపు, ఇంకా 7 రోజుల్లో, ఇంకా 7 రోజుల్లో జలప్రలయము రాబోతుంది, ఓడలోకి వెళ్ళమని చెప్పాడు. 7 రోజులు, 7 రోజులు, 7 రోజులు, 7 రోజులు. ఆ 7 రోజుల్లో, ఆ 7 రోజుల్లో 120 సంవత్సరాలు సువార్త ప్రకటించాడండి. ఉన్నది ఎన్ని రోజులు? 7 రోజులు. అవునండి, ఆ 7 రోజుల్లో ఎవరైనా మారు మనసు పొంది, ఎవరైనా మనసు మార్చుకొని, ఇదిగో నేను నోవాతో పాటు నోవా గారి యొక్క ఓడలోకి వెళతాను అంటే ముగించబడింది, ముగించబడింది, సమయం ముగించబడింది. ఇక నేను పాపిని, అయ్యా నేను దొంగని, నేను మోసగాడిని, నేను వేషగాడిని, నేను అలాంటి నీచమైన జీవితాన్ని జీవించిన వాడిని. ఇప్పుడు నేను మార్పు చెందుతాను, మారు మనసు పొందుతానంటే సమయము లేదు. మనకి సమయం ఇవ్వబడింది. ఇప్పుడు మనం కృపకాలంలో ఉన్నాం. ఇప్పుడు ఈరోజు మనం కృపకాలంలో ఉన్నాం. ఈ కృపకాలము ఇంకా కొద్ది కాలములలో ముగించబడబోతుంది. నమ్మరా? అవును. ఇప్పుడు ఎంత ఘోర పాపి అయినా సరే, ఎంత నీచుడైనా సరే, ఎంత దుర్మార్గుడైనా సరే, ప్రభువా నేను పాపిని నాయనా, నా పాపములను మీ శిలువ రక్తములో కడిగి నన్ను క్షమించు ప్రభువా అని ప్రార్థన చేస్తే దేవుడు మన పాపములను క్షమిస్తాడు. కానీ కృపకాలం ముగించబడితే, కృపకాలం ముగించబడే సమయం దగ్గరకు వచ్చిందండి. ఇంకా కొద్ది కాలమే ఉంది, కొద్ది కాలమే, కొద్ది కాలం మాత్రమే ఉంది. అది ముగించబడితే తరువాత ఒక పాపి, చాలామంది అనుకుంటారు నేను తర్వాత నమ్ముకుంటాలే, తర్వాత బాప్తిసం తీసుకుంటాలే, ఇప్పుడు కాదులే, ఇంకా టైం ఉందిలే, ఇంకా టైం ఉందిలే మారు మనసు పొందటానికి, ఇంకా నేను దేవుని సేవ చేయటానికి ఇంకా టైం ఉందిలే అని తన యొక్క జీవితం అంతా వృధా చేసుకొని టైం ఉందిలే, టైం ఉందిలే, తర్వాతలే తర్వాతలే అని వాయిదా వేసుకుంటూ వస్తున్నారే, వారు తర్వాత మారు మనసు పొందాలన్న టైము ఉండదు. అంటే కృపకాలము ముగించబడుతుంది. అందుకనే ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 11వ వచనం చెబుతుంది, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పాపి ఇంకా పాపిగానే ఉండనిమ్ము, దుర్మార్గుడు ఇంకా దుర్మార్గుడుగానే ఉండనిమ్ము, అనీతిమంతుడు ఇంకా అనీతిమంతుడుగానే ఉండనిమ్ము. ఎందుకంటే నేను ఇదిగో త్వరగా వస్తూ ఉన్నాను, వారి వారి క్రియల చొప్పున జీతం ఇవ్వటానికి సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది, నేను వస్తున్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. చూసారా ప్రియమైన వారులారా? ఇంకా అప్పుడు పాపి పాపిగానే ఉండాలా, పరిశుద్ధుడు పరిశుద్ధుడుగానే ఉండాలా. పాపి ఇంకా మారటానికి అవకాశము లేదు. ఎందుకంటే కృపకాలము ముగించబడుతుంది, కృపకాలం ముగించబోతుంది, కృపకాలం ముగించబడింది. కనుక కృపకాలం ముగించబడిన తర్వాత మారు మనసు పొందాలన్నా పొందలేము. కనుక ఇది ఇప్పుడు ఉన్నది కృపకాలము. ఇంకా కొద్ది కాలంలోనే కృపకాలం ముగించబడబోతుంది. కనుక సమయం ఉండగానే నువ్వు యేసు ప్రభు నమ్ముకొని మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని శేషించబడిన దేవుని యొక్క సంఘములో, సృష్టికర్త ఆరాధనలో, 10 ఆజ్ఞల యొక్క విధేయతలో, దేవుని యొక్క నీతి న్యాయ ధర్మశాస్త్రములలో దాన్ని ధ్యానిస్తూ, దాన్ని ప్రకటిస్తూ, దాన్ని అనుసరిస్తూ, ఈ ప్రవచన సారాన్ని చేత పట్టుకొని ఆయన రాకడ కొరకు నీవు నేను మనము సిద్ధపడవలసిన వారమై ఉంటూ ఉన్నాం.
అవును, దేవుడు ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు మూలుగులతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. ఆలకించి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు దేవుడు చేసిన తన వాగ్దానాన్ని దేవుడు మరల జ్ఞాపకమును చేసుకున్నాడు. చేసుకొని నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను అభివృద్ధి పరిచి నేను నిన్ను సంతానమును నేను ఇలాగ చేస్తాను, ఇలా దీవిస్తానని చెప్పాడు. వాగ్దానాన్ని గుర్తు చేసుకుని దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఆ యొక్క ఐగుప్తు నుంచి కానానుకు నడిపించడానికి ఒక నాయకుడిని దేవుడు నిలబెట్టబోతూ ఉన్నాడు. ఆయనే ఆ రోజుల్లో ఐగుప్తు దేశపు యొక్క ఫరో రాజు చెప్తూ ఉన్నాడు, మగపిల్లలు మంత్రసాలులారా, మగపిల్లలు పుడితే ఐగుప్తులు, హెబ్రీలు స్త్రీలు కాన్పోయేటప్పుడు మగపిల్లలు పుడితే చంపేయండి, ఆడపిల్లలు పుడితే బ్రతకనివ్వండి అని ఒక మరణ శాసనాన్ని పెట్టాడు. అక్కడ మంత్రసానులు కొంతమంది మగపిల్లలను బ్రతకనిచ్చారు. రాజుగారికి తెలిసిపోయింది. రాజుగారు మంత్రసాలు పిలుస్తున్నాడు, రమ్మారా మంత్రసాల రండి, నేను ఏమి ఆజ్ఞ ఇచ్చాను, నేను ఏమి ఆర్డర్ ఇచ్చాను, మీరేం చేశారు? ఆడపిల్లల్ని చంపేయండి, ఆడపిల్లల్ని బ్రతికనివ్వండి, మగపిల్లల్ని చంపేయమని చెబితే మీరేం చేస్తున్నారు? మగపిల్లల్ని కూడా బ్రతకనిస్తున్నారు. ఎందుకు? ఎందుకంటే వీళ్ళకి ఇంక గొప్ప శిక్ష వేయబోతున్నాడు. కానీ వాళ్ళు ఏం చెప్పారో తెలుసా? అయ్యా రాజా, హెబ్రీ స్త్రీలు ఐగుప్తి స్త్రీలు వంటి వారు కారు, వారు చురుకైన వారు, వారు చురుకైన వారు. మేము వెళ్ళి కాన్పు చేయకముందే వాళ్ళు కాన్పై ఉంటున్నారు. మమ్మల్ని మీరు డెలివరీ చేసినప్పుడు, కాన్పు చేసినప్పుడే కదా చంపమని చెప్పింది. మేము వెళ్ళకముందే వాళ్ళు కాన్పై ఉంటున్నారు, పిల్లలు కని ఉంటున్నారు, మేము ఎలా చంపాం? అక్కడ వాక్యాన్ని చూస్తే ఆ మంత్రసానులు దేవునికి భయపడి, ఇశ్రాయేలు ప్రార్థన చేస్తున్న దేవునికి ఆ మంత్రసానులు భయపడిపోయారు. అలాగా ఒక లేవి గోత్రంలో ఒక పిల్లవాడు పుట్టాడు. పుట్టినప్పుడు తల్లిదండ్రులు చూశారు. చూస్తే వాడు సుందరుడై ఉన్నాడు, చాలా అందగాడుగా ఉన్నాడు. ఆ పుట్టినప్పుడు ఆ పిల్లవాడిని చూసినప్పుడు తల్లిదండ్రులు అనుకున్నారు, వీడు బ్రతికితే, వీడు పెద్దవాడైపోతే వీడు మనకిని మన ప్రజలకి గొప్ప మేలులు చేసేవాడు అవుతాడు, గొప్ప నాయకుడు అవుతాడు అని చెప్పేసి రాజాజ్ఞను భయపడక 3 నెలలు ఆ పిల్లవాడిని పెట్టెలో, ఆ యొక్క పెట్టెలో ఆ యొక్క చెక్క పెట్టెలో, అది పెట్టె ఏ పెట్టో, ఆ చెక్క పెట్టెలో, ఇప్పుడంతా ఐరన్ ఆయి వాడుతున్నారు, పూర్వం అంతా కూడా చెక్క పెట్టెలే, చెక్కలతో చేశారు. ఆ చెక్క పెట్టెలో ఆ పిల్లవాడిని 3 నెలలు ఆ తల్లి దాచిపెట్టింది. 3 నెలల తర్వాత ఇంకా ఏడ ఉంటాడు, ఇంకా కేకలు అరుపులు, ఇంకా దోకులాటం పాకలాటం, ఇంకా ముందుకు జరగటం అన్నీ జరిగినప్పుడు తెలివితో ఆ యొక్క పిల్లవాడిని ఆ నైలు, ఆ యొక్క నదిలో, ఆ నదిలో నీళ్లు పారే నదిలో వదిలిపెట్టేశారు. నైలు నదిలో వదిలిపెట్టేశారు. తర్వాత రాజకుమార్తెల స్థానానికి రావటం, ఆ పిల్లవాడిని చూసుకోవటం, చూడటం, మళ్ళీ పిల్లవాడిని మళ్ళీ పాలు పెంచడానికి అదే ఆ యొక్క మోసే యొక్క తల్లి దగ్గర ఉంచటము, తర్వాత పాలు ఇడిచిన తర్వాత రాజుగారి దగ్గరికి వెళ్ళటము, రాజుగారి గృహంలో ఐగుప్తుల యొక్క సకల విద్యను అభ్యసించాడు ఈ పిల్లవాడు. నీళ్ళ నుంచి తీసుకొచ్చారు కాబట్టి అతని పేరు మోసే అని పెట్టారు, నీళ్ళ నుంచి తీయబడిన వాడని. అంతా ఇప్పుడు ఐగుప్తు దేశంలో ఆ తల్లిదండ్రులు చిన్నప్పుడు ఆ చెప్పిన మాటలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి చిన్నపిల్లలకి మీరు ఏదైనా చెప్పండి, అవి చాలా గుర్తుపెట్టుకుంటారు. చిన్నపిల్లలకి జ్ఞాపశక్తి ఎక్కువ, అందుకని చిన్నపిల్లలే బడి ఎత్తాలి, పెద్ద పిల్లలు బడికి పోరు. చిన్నపిల్లలప్పుడే బడికి పంపుతాం మనం, చిన్నపిల్లలప్పుడే బడికి వెళ్ళి చదువుకుంటాం. ఎందుకో ఏ 25-30 సంవత్సరాలు అయిపోయిన తర్వాత బడికి వెళ్ళొచ్చుగా, వెళితే చదువు రాదు. చిన్నపిల్లప్పటికే జ్ఞాపశక్తి ఎక్కువ ఉంటుంది కనుక వాళ్ళకి చెప్పే మాటలు చాలా గుర్తుండిపోతుంది. తల్లి పాలు మరిచేదాకా పిల్లవాడికి చెప్పింది తన ప్రజలేంటో, తమ దేవుడేమిటో, తన యొక్క ఎక్కడి నుండి వచ్చామో అన్నీ కూడా చెప్పి వాళ్ళు పొందుతున్న శ్రమలు, వాళ్ళు పొందుతున్న యొక్క కష్టాలు, వ్యాధులు, బానిసలు అన్నీ కూడా ఆ పిల్లవాడికి తల్లి వివరించి చెప్పింది. ఐగుప్తు దేశంలో ఫరో రాజు ఇంట్లో పెరుగుతున్నాడు. ఐగుప్తు సకల విద్యను అభ్యసించిన ఈ యొక్క మోసే ఒక రోజున ఐగుప్తుడు ఈ యొక్క హెబ్రీయుడు ఇద్దరు కొట్లాడుకుంటున్నారు. ఈయనకి తెలిసిపోయింది, ఇతను హెబ్రీయుడు, ఇతనేమో ఐగుప్తుడు, కనుక ఐగుప్తు వాడినే కొట్టి చంపేస్తాడు. అప్పుడు ఈ విషయం రాజుగారు తెలిసిపోతే, ఎట్టయినా 10 మంది తెలిసిపోతే రాజు నన్ను ఏమైనా చేస్తాడని చెప్పేసి తను పారిపోయి మరి మిద్యాను అరణ్యంలో పారిపోయి అక్కడ తన మామగారి యొక్క మందలు మేపుకుంటూ ఆ కొండ ప్రాంతంలో ఉంటూ ఉన్నాడు. అక్కడ దేవుడు మోసేను కలుసుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి, నాయకుడిని వెతకటానికి, నాయకుడు ఏర్పాటు చేయటానికి ఏ పట్టణంలోనో, రాజదర్బార్లోనో, లేకపోతే పెద్ద పెద్ద కోటల్లోనో, లేకపోతే పెద్ద పెద్ద కులములోనో, లేకపోతే పెద్ద పెద్ద పట్టణాల్లోనో, లేకపోతే పెద్ద పెద్ద స్థలాల్లో కాదు, ఎక్కడో అడవిలో, ఎక్కడో అరణ్యములో దేవుడు తన సేవకుని కనుగొన్నాడు.
మోసేను పిలుస్తూ ఉన్నాడు. మోసే ఎలా పిలుస్తున్నాడు? ఎలా కలిశాడు? పచ్చని పొద దగ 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 మండుతుంది, కానీ పొద కాలిపోవట్లేదు. పొద కాలిపోవట్లేదు, కానీ పొదల నుంచి అగ్ని దగ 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 బయటికి వచ్చేస్తుంది. అగ్ని నుంచి మాట్లాడాడు దేవుడు. దేవుడు ఎవరంటే దేవుడి యొక్క వాక్యం చెబుతుంది, నా మాట అగ్ని వంటిది కాదా? అంతేకాదు, మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆయనే అగ్ని, ఆయన దహించు అగ్ని. కనుక మనలో ఉన్న పాపము, మనలో ఉన్న దోషము, మనలో ఉన్న అతిక్రమము, మనలో ఉన్న చెడు, మనలో ఉన్న అన్నీ కూడా అవి కాల్చివేసి, ఒక వస్తువును, ఒక బంగారును ఆ అగ్నిని కాల్చివేసి ఏ రీతిగా శుద్ధి చేస్తుందో అలాగే దేవుడు మనల్ని శుద్ధిపరచువాడు, మన పరిశుద్ధపరచువాడు, మన పాపములన్నీ కడిగి వేసేవాడు, మనల్ని ఆయన శుభ్రం చేసేవాడు. ప్రియమైన వారులారా, దేవుడు మోషేను మిద్యాను అరణ్యములో, అడవిలో, అరణ్యములో, పొదలో అగ్ని చేత దేవుడు మాట్లాడాడు. మోసే, నువ్వు నా ప్రజలను విడిపించు, నా ప్రజలను నడిపించు, నా ప్రజలు ఐగుప్తు నుంచి కనాను దేశానికి నడిపించు, వీళ్ళని నడిపించడానికి, వీళ్ళని విడిపించడానికి నేను నీ దగ్గరికి వచ్చాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. మోసే సరేలేండి, సరేలే దేవా, సరేలే తండ్రి, సరేలే ప్రభువా అన్నాడా? అనట్లా. అనేకమైన సాకులు చెప్తూ ఉన్నాడు. నేను వెళితే నేను సరిగా మాట్లాడలేను, ఎందుకంటే నాకు నాలుక మందము, నాకు కొంచెం నత్తి వస్తుంది అని చెప్తున్నాడు. నాకంటే మా అన్న బాగా మాట్లాడతాడు, మా అన్నకు పంపుతోలు అంటున్నాడు, మా అన్నకు పంపించమంటున్నాడు. ఇంకా నేను వెళ్ళటానికి నాకు శక్తి చాలదు, నాకు బలం చాలదు, నాకు ఎటువంటి అధికారం లేదు కదా. రాజు ముందు పోయి మాట్లాడాలంటే మరొక రాజు ఉండాలా, మంత్రి ముందు మాట్లాడి ఇంకో మంత్రి ఉండాలా, నాయకుడు ముందు మాట్లాడి ఇంకో నాయకుడు ఉండాలా. నేను ఏ నాయకుడిని? ఎక్కడ గొర్రెలు కాసుకుంటున్నాను, మేకలు కాసుకుంటున్నాను, మందలు కాసుకుంటున్నాను, ఇక్కడ పశువులు కాసుకుంటున్నాను, నేనే నాయకుడిని అని చెప్పేసి అనేకమైన సాకులు చెప్పాడు. దేవుడు చెప్తాడు, నువ్వే నాకు కావాలి, నువ్వే వెళ్ళమని చెప్పాడు. మోసేకు ఇంకా ఏం చెప్తున్నాడు దేవుడు? ఇశ్రాయేలు ప్రజల పరిస్థితి వివరిస్తూ ఉన్నాడు. ఎలాగా చూద్దాం. నిర్గమకాండం 3:7. నేను ఐగుప్తులో ఉన్న ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. ఐగుప్తులు ఇశ్రాయేలులను తమ పనులలో కష్టపెట్టుట ద్వారా దేవునికి మొరపెట్టగా నేను వారి మొర వింటినని దేవుడు మోషేతో చెప్పాడు. మోషేతో 8వ వచనం, మోషేతో దేవుడు మాట్లాడుచు నేను వారిని విడిపించుటకు వచ్చి తిని, కాగా నీవు రా, నేను నిన్ను ఫరో యొద్దకు పంపెదను.
ఇశ్రాయేలులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను. మోసే ఐగుప్తుని విడిచి 40 సంవత్సరాలైంది. మోసే ఈ 40 సంవత్సరములు ఐగుప్తుల యొక్క భాష మాట్లాడలేదు. ఇంతకాలము ఒంటరిగా గొర్రెలను మేపెను. మోసే ఐగుప్తులో రాజకుమారుడుగా ఉన్నప్పుడు సర్వభోగములను అనుభవించాడు. ప్రియమైన వారులారా, ఇక్కడ దేవుడు ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలు ప్రజల యొక్క పరిస్థితులు వివరిస్తూ ఉన్నాడు. ఎందుకంటే అప్పటికే మోసే ఎప్పుడైతే ఆ ఇద్దరు కొట్టుకున్నప్పుడు ఆ యొక్క ఐగుప్తుని చంపేసి పారిపోయేస్తారు కదా, 40 సంవత్సరాలు అయిపోయింది. ఈ 40 సంవత్సరాలు ఐగుప్తుని వదిలిపెట్టేశాడు, ఫరో ఇంటిని వదిలిపెట్టేశాడు, ఐగుప్తు భాషను కూడా వదిలిపెట్టేసి ఇదిగో ఇక్కడికి వచ్చేసి మందలు మేపుకుంటున్నాడు. అయ్యా, కానీ దేవుడు అంటున్నాడు, నేను దిగి వచ్చాను, ఇశ్రాయేలు బాధను చూశాను, ఇశ్రాయేలు యొక్క కష్టాన్ని చూశాను, ఇప్పుడు వాళ్ళను విడిపించాలా, ఫరో యొద్దకు వెళ్ళి నువ్వు వెళ్ళి మాట్లాడాలా అని చెప్తూ ఉన్నాడు. మాట్లాడటానికి తన శక్తి చాలదు. అవును, నువ్వు నేను మనం చెప్పొచ్చు, యేసు ప్రభువా నీ సేవ చేయాలంటే, నీ సన్నిధికి వెళ్ళాలంటే, నీకు ఆరాధన చేయాలంటే ఇదిగో నాకు జ్ఞానం లేదు, నాకు చదువు లేదు, నా దగ్గర డబ్బు లేదు, నేను పెద్ద కులంలో పుట్టలేదు, నేను పెద్ద పట్టణంలో లేదు, నేను ఎక్కడ ఈ అడవి ప్రాంతంలో, మారుమూల ప్రాంతాల్లో, ఈ కొండ ప్రాంతములలో, ఈ యొక్క మారుమూల గ్రామాల్లో నేను జీవిస్తూ ఉన్నాను. అయినా ప్రభు అంటే నువ్వే నాకు కావాలా, నీ ద్వారానే నేను నా పని జరిగిస్తాను, నీ ద్వారానే నా సేవ జరిగిస్తానని దేవుడు ఎన్నుకుంటున్నాడు నిన్ను నన్ను. అలాంటి స్థితి నుంచి వచ్చిన వాళ్ళమే కనుక ఐగుప్తుల యొక్క బాధలు, కష్టాలను, వేదన చూసిన దేవుడు నీ బాధలు, నీ కష్టాలు చూడ్డా? నీ అవసరాలు దేవునికి చూడ్డా? నీ అనారోగ్య సమస్యలు దేవునికి తెలియదా? తెలుసు. ఆయన నీతిని, రాజ్యాన్ని మొట్టమొదటి వెతకండి, అప్పుడు మీకు కావలసినవన్నీ దొరుకుతుంది. కనుక ఇదిగో ఐగుప్తుల యొక్క పరిస్థితిని ఎరిగిన దేవుడు, ఐగుప్తులను ఇశ్రాయేలు ప్రజల యొక్క బాధలను, కష్టాలను చూచిన దేవుడు ఈ రోజున మనం పొందే కష్టాలు, బాధలు చూస్తూ ఉన్నాడు. చూచి ఊరుకునేవాడు కాదు, సహాయం చేసే దేవుడు, నడిపించే దేవుడు, బలపరిచే దేవుడు. దేవుడు కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అత్యున్నత సింహాసనం పైన ఆశ్రయించిన మా ప్రియ పరలోక తండ్రి, ఇదిగో ప్రభువా, ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలు ప్రజల యొక్క గోసను, బాధను, కష్టాలను మరి ఏ రీతిగా వారిని విడిపించాలో నీ ప్రణాళికను బట్టి మీకు వందనాలు. అలాగే రాబోయే 7 తెగుళ్ళ నుంచి మేము ఏ రీతి తప్పించబడాలో మాకు నేర్పించండి. వాక్యమైన బిడ్డలందరినీ దీవించు, వారి అవసరతలు, వారి సమస్యలన్నీ తీర్చండి, వారికి కావలసిన ఈవులు దయచేయండి. ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేసిన దాతలను దీవించండి. నిలబడి నేను వట్టివాడిని మట్టివాడిని ఇంకా నీ సేవలు బలంగా వాడుకొనమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. సెలవు తీసుకుందాం. ఆమేన్.